హాయ్ అండి, మా రాయలసీమ సైడ్ తిట్టు చేసుకునే పప్పుల కారం ఇది. దోశలేకైనా బాగుంటుంది, ఇడ్లీలేకి కానీ చపాతీలేకి కానీ బాగుంటుందండి. పుట్నాల పప్పు, ఒక ఉల్లిపాయ ముక్కలు చేసుకొని, రెండైనా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఒక వెల్లుల్లి, ఎండుమిర్చి, తగినంత ఉప్పు. ముందుగా పుట్నాల పప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, తగినంత ఉప్పు వేసి మిక్సీకి మెత్తంగా కొట్టుకోవాలి. నీళ్ళు వాటర్ వేస్తా కట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీకి కొట్టుకోవాలండి. ఇది తెల్లంగా ఉంది అనుకోకండి, పుట్నాల పప్పు వేసేదన్నా తెల్లగా ఉంటుంది, కానీ టేస్ట్ అద్దరిపోతుందండి. మా సైడ్ ఎక్కువ చేసుకుంటారు, అందులో మేము ఎక్కువగా తింటాం దీన్ని, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. అయిపోయిందండి మా రాయలసీమ సైడు చేసుకునే పప్పుల కారము. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటే వదలనే వదలరండి, అంత టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, సేవ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.